నమస్తే, tv15 news కి స్వాగతం. నర్సీపట్నం ఇంట్లో ఒంటరిగా ఉన్న వృద్ధురాలు నుంచి పది తులాల బంగారాన్ని దోచుకుని పరారయ్యారు. మున్సిపాలిటీ పరిధి శారదనగర్లో జరిగింది. ఇంట్లోకి ఇద్దరు వ్యక్తులు ఇంటి వెనక భాగం నుంచి ప్రవేశించి ఆ ఇంట్లో నివసిస్తున్న వెంకటలక్ష్మి అనే వృద్ధురాల్ని భయపించి మెడలో ఉన్న బంగారపు గొలుసు, చేతికి ఉన్న ఎనిమిది బంగారపు గాజులను అపహరించి పరారైనట్టు నర్సీపట్నం సీఐ గోవిందరావు మీడియాకు వెల్లడించారు. వారు ఆమె నుంచి దోచుకున్న బంగారం సుమారు పది తులాల వరకు ఉంటుందని సీఐ తెలియజేశారు. దర్యాప్తు చేస్తున్నామన్నారు.
సీసీ కెమెరా ఉంది ఇది. ఇది ఒకటి వెరిఫై చేస్తాం అంటే ఈ రూట్లో తర్వాత మంగిలాల ఉంటాయి, మంగిలాల దగ్గర కూడా అలా route. Narsipatnam Sharadanagar first line near L I C building back side అండి అది. ఇక్కడ ఆర్ వెంకటలక్ష్మి గారు ఉన్నారు, ఏజ్డ్ పర్సన్స్, ఇంట్లో ఒక్కరే ఒంటరిగా ఉంటారు. మరి అది నైట్ రాత్రి సుమారు ఎనిమిదిన్నర ఆ ప్రాంతంలో, నైట్ ఎనిమిదిన్నర ఆ ప్రాంతంలో ఎవరో బ్యాక్ సైడ్ నుంచి ఒక ఇద్దరు ఎంటర్ అయ్యి ఆవిడ మెడలో ఉన్నటువంటి ఒక బంగారం గొలుసు, నెక్స్ట్ ఆవిడ చేతుకున్నటువంటి ఎనిమిది గాజులు ఫోర్స్ఫుల్గా తీసుకున్నారని ఆవిడ మనకి తెలియపరిచిన వెంటనే మనకి ఉన్నతాధికారులు వెంటనే తెలియపరిచి సీసీఎస్ వాళ్ళు కూడా వచ్చారు, సీసీఎస్ టీము వాళ్ళందరూ వచ్చారు. అంతా వెరిఫై చేస్తున్నాం. అంటే ఆ ఏరియాలో ఎవరు రక్కీ చేశారు, ఎవరు సీసీ అంటే సీసీ ఫుటేజ్లు ఏమున్నాయని చూస్తున్నాం. కేసు కట్టి దర్యాప్తు చేస్తామండి.
ఎన్ని తులాలు ఉంటుంది సార్? ఎన్ని తులాలు గోల్డ్ పోయింది?
వారు వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఓ పది తులాల వరకు బంగారం ఉంటుందని చెప్తున్నారు.
Okay sir,
ఆవిడైతే సింగిల్గా ఉంటుంది ఇంట్లో, అది ఎప్పటి నుంచో ఎన్నాళ్ళ నుంచో ఉంది. అలా ఫ్యామిలీ మిగతా మెంబర్స్ అందరూ కూడా హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళు ఎంప్లాయీస్. ఆవిడ ఒక్కదాయి మాత్రమే ఉంటుంది. నైట్ వర్షం, ఆ తర్వాత ఇన్సిడెంట్ అయిన వెంటనే మనకి విపరీతంగా వర్షం పడ్డది. తర్వాత క్లూస్ టీమ్స్ కూడా వచ్చాయి, క్లూస్ టీమ్స్ డాగ్ స్క్వాడ్ కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళు క్లూస్ కోసం కలెక్ట్ చేస్తున్నారు.
thank you sir.